నమస్తే ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. నాకైతే ఈరోజు అసలు ఈ విషయమే గుర్తులేదండి. మా తమ్ముడి కూతురు ఫోన్ చేసి అత్త హ్యాపీ ఉమెన్స్ డే అని విషెస్ చెప్తే కానీ నాకు తెలియలేదండి. ఈరోజు అంతగా పనిలో బిజీ అయిపోయాను. ఈ టాపిక్ పై నా ఫీలింగ్స్ కొన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అసలు ఆడవాళ్ళకి ఎక్కడ హ్యాపీ ఉందండి? పేరులోనే హ్యాపీ ఉమెన్స్ అని ఉంది, కానీ చేతులలో అయితే లేదు కదా అండి. ఎప్పుడు ఏమి వినాల్సింది వస్తుందో అని న్యూస్ పెట్టుకోవాలన్నా, యూట్యూబ్ ఓపెన్ చేయాలన్నా, ఏ విషయం వినాలో అసలు ఆడవాళ్ళ గురించి అని చాలా భయంగా ఉంటుందండి. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి అయితే. అసలు చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు అసలు చెప్పాలంటేనే చాలా బాధాకరంగా ఉందండి. అసలు అరాచకాలు, అత్యాచారాలు అసలు ఎందుకు ఇలా అయిపోయిందో అసలు అర్థం కావట్లేదండి. అసలు ఒక స్త్రీ బయట వెళ్ళి తిరిగి ఇంటికి రావాలంటేనే చాలా భయంగా ఉంటుంది. ఏ టైం ఎట్లుంటుందో ఏమో అని దినదిన గండంలాగా ఉంటుందండి ఆడవాళ్ళ పరిస్థితి అయితే. మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటారండి. ఒక నిమిషం లేట్ అయినా కంగారు పడుతూ ఉంటారు మన ఇంట్లో మగవాళ్ళైతే. కానీ అదే విషయం వేరే ఆడపిల్లలపై చూపించరండి. ఎందుకని అండి అలాగా? వాళ్ళు కూడా మన ఆడపిల్లల లాంటి వాళ్ళే కదా అండి. ప్రతి ఒక్క మగ మనిషి ప్రతి ఒక్క స్త్రీలో తన తల్లిని, అక్కని, చెల్లిని చూసినప్పుడే అండి ఆడవాళ్ళకి స్వేచ్ఛ, స్వాతంత్రము ఉండేది. అర్ధరాత్రి అయినా కూడా వాళ్ళు స్వతంత్రంగా తిరిగి రాగలుగుతారు. కానీ అలాంటి రోజు ఎప్పుడు వస్తుందో మరి తెలియట్లేదండి. చాలా ఘోరంగా ఉంది అండి అసలు. ఒక స్త్రీమూర్తి 9 నెలలు తన బిడ్డని కడుపులో మోసి, అలాగే పురిటి నొప్పులు భరించి తనకి పునర్జన్మ అని తెలిసి కూడా జన్మనిస్తుందండి తల్లి. అలాంటి ఆడపిల్లల జీవితాలు ఎందుకు ఇలా నాశనం చేస్తున్నారో అర్థం కావట్లేదండి.